ఉపాధి కల్పనలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని నర్సన్నపేట మాజీ ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి ఆరోపించారు. ఇక శ్రీకాకుళం నగరంలోని tdp జిల్లా కార్యాలయంలో శనివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను అధికారంలోకి వస్తే ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చిన నిరుద్యోగులను మోసం చేశారని ఆరోపించారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ కూడా తేలేకపోయారని ఎద్దేవా చేశారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తానని చెప్పి ఈ ఐదేళ్ల పాలనలో ఎన్ని ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశారో చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక tdp ప్రభుత్వం హయాంలో మూడు డిఎస్సి నోటిఫికేషన్లు విడుదల చేశామని గుర్తు చేశారు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి మళ్లీ డిఎస్సి నోటిఫికేషన్ అంటూ డ్రామాలు ఆడుతున్నారని విమర్శించారు. ఇక యువత ఉద్యోగ అవకాశాలు కల్పించలేకపోయినా గంజాయి, కల్తీ మద్యానికి మాత్రం బానిసలను మార్చేశారని ఆరోపించారు. ఇక యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కావాలంటే తెలుగుదేశం అధికారంలోకి వస్తేనే అది సాధ్యపడుతుందని స్పష్టం చేశారు. ఇక వంశధార ప్రాజెక్టు పనులు అప్పటి tdp ప్రభుత్వం తొంభై మూడు శాతం వరకు పూర్తి చేసిందని రమణమూర్తి తెలిపారు. ఇక ycp నేతలు మాత్రం అభివృద్ధి పనులు చేయకపోయినా చేసినట్లు చెప్పుకోవడంలో వాళ్ళు ముందుంటారని ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు బలగా ప్రహర్ష, గుర్రాల సుమన్ తదితరులు పాల్గొన్నారు.
యువత, రాష్ట్ర భవిష్యత్తు యువత, దగాపడ్డ యువత ఈ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఈవేళ మోసపోయారు. సంవత్సరానికి రెండు లక్షలు ఉద్యోగాలు అన్నాడు. ప్రభుత్వ ఉద్యోగాలు తీయడమే కాదు, ప్రైవేట్ ఉద్యోగాలు కలిపి కల్పించే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఉన్ని పరిశ్రమలన్నీ మూతపడుతున్నాయి, తరలిపోతున్నాయి, కొత్త పరిశ్రమలు రావడం లేదు. ఈవేళ యువత ఎటు ప్రయాణం చేస్తుందో తెలియని పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. మెగా డిఎస్సి అన్నాడు, నిలువున ముంచాడు. అదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మూడు సార్లు డిఎస్సిని కండక్ట్ చేసి ఉపాధ్యాయ పోస్టులు నింపాం. ఈవేళ ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకొని డిఎస్సి అంటున్నాడు. ఉన్ని ఖాళీలన్నీ ఇప్పుడు నువ్వు పిలిచే పోస్టులన్నీ ఒకసారి ఆలోచించండి. నీ మాటలు విన్నారు, నీ కళ్ళబుల్లు కౌర్లు విన్నారు. ఈవేళ దగా చేసావు, మోసం చేసావు, నడి వీధిలో ఇవాళ యువతున్నారు. ఇది ఉద్యోగ ఆంధ్రప్రదేశ్ కాదు, గంజాయి ఆంధ్రప్రదేశ్ ఇది. ఈవేళ గంజాయి స్మగ్లింగ్ ఎక్కడ మూలాలు తీసుకున్నా ఆంధ్రప్రదేశ్తోనే లింక్ ఉంటుంది. ఆఖరికి మొన్న పోలీసులు హైదరాబాద్లో గంజాయి స్మగల్ చేస్తూ పట్టుబడ్డారు. అంటే ఈ రాష్ట్ర పరిస్థితి ఎలాగుంది, ఈ రాష్ట్రంలో ఉండే యువత పరిస్థితి ఎలాగుందో అద్దం పడుతుంది. అన్ని రంగాలు దెబ్బతిన్నాయి, మోసపోయాయి. ముఖ్యంగా యువత భవిష్యత్తే అగమ్య గోచరంగా ఉంది. మళ్ళా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం రావాలి, తెలుగుదేశం పార్టీ అధికారంకి రావాలి. యువతలుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలగాలంటే తెలుగుదేశం రావాలి. మా యువ నాయకుడు లోకేష్ బాబు ఇవాళ పాదయాత్ర ద్వారా ఏదైతే సందేశం ఇచ్చాడో, ఏదైతే ఈ రాష్ట్రాన్ని యువతని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ప్రజల మధ్యకి వెళ్ళాడో, ఆ కార్యక్రమాలు అమలు అవ్వాలంటే యువత ముందుకు రావాలి. ఈ విపత్కర పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని మళ్ళా రక్షించుకోవాలంటే యువత నడుము బిగించాలి. అలాగే స్టూడెంట్స్, అన్ని వర్గాల వారు ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఈ రాష్ట్రాన్ని దగా చేశాడు, మోసం చేశాడు. వెనకబడిన శ్రీకాకుళం జిల్లా ఉపాధి లేక, పనులు లేక ఇవాళ అల్లాడుకునే పరిస్థితి ఉంది. తొంభై మూడు శాతం వంశధార ప్రాజెక్ట్ పూర్తి చేసి తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయినప్పుడు తొంభై మూడు శాతం ఇక్కడ పూర్తి చేశాం. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? అదే వంశధార ప్రాజెక్ట్ పూర్తయితే ప్రతి ఎకరానికి సాగునీరు అంది ఉంటే ఈ రాష్ట్రంలో ఎవరైతే మరి వ్యవసాయ కార్మికులు ఉన్నారో, రైతు కుటుంబాలు ఉన్నారో వాళ్ళకి ఉపాధి కలిగే పరిస్థితి ఉండేది. పరిశ్రమలు లేవు, ప్రాజెక్టులు లేవు, యువతకు ఉద్యోగాలు లేవు. ఆఖరికి పెడమార్గాన్న ప్రయాణించే పరిస్థితి ఈ రాష్ట్రానికి దాపురించింది. ఓ సైకో జగన్మోహన్ రెడ్డి, నువ్వు దిగు అని ప్రజలందరూ ముక్తకంఠంతో కోరే రోజులు వచ్చాయి. ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి. నీకు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో సరైన బుద్ధి చెప్పడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా యువత సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.